Welcome to my YouTube channel Ramesh online. A P ఉద్యోగులు మరియు పెన్షన్లకు super good news. Three point six four percent D A D R పెరుగుదలకు ఆమోదం అనే హెడ్లైన్తో ఉన్నటువంటి వీడియోనైతే మనం చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇక విషయానికి వచ్చినట్లయితే D A update, new D A thirty three point six seven percent updated in Nidhi website. Nidhi portal నందు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షన్లకు జూలై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి, అనగా ఈ నెల నుంచి డిఏ రేటు ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతంగా అప్డేట్ కావడం జరిగింది. ఈ పెరిగిన డిఏ ఈ నెల నుంచి అయితే అమల్లోకి వస్తుంది. ఇక్కడ మనం చూస్తున్నాం, అరవై మూడు వేల ఆరు వందల అరవై రూపాయలు బేసిక్ పే ఉండేటువంటి ఉద్యోగికి ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతంతో డిఏ అనేటువంటిది నిధి వెబ్సైట్లో ఇన్సెట్ కావడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ చూస్తున్నాం, మరొక బేసిక్ పే ఒక లక్ష ఇరవై ఏడు వేల నాలుగు వందల ఎనభై రూపాయలు ఉన్నటువంటి ఉద్యోగికి సంబంధించి ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతం డిఏ అనేటువంటిది నిధి వెబ్సైట్లో ఇన్సెట్ కావడం జరిగింది. ఇక్కడ G S category one twenty rupees గాను, హెచ్ఆర్ఏ కేటగిరీ టెన్ పర్సెంట్ ఉండేటువంటి ఉద్యోగికి సంబంధించింది అయితే మనం ఇక్కడ నిధి వెబ్సైట్లో అయితే చూస్తున్నాం. అయితే దీనికి సంబంధించినటువంటి జీవో నెంబర్ ముప్పై అనేటువంటిది మనకి విడుదల కావడం జరిగింది. దీంతో మనకి ముప్పై పాయింట్ సున్నా మూడు నుంచి ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతం, అనగా three point six four percent D A పెంపు అనేది ఒకటి ఏడు రెండు వేల ఇరవై మూడు ఈ నెల నుంచి అయితే ఉంటుంది. ఇక దీనికి సంబంధించినటువంటి క్యాష్ని జూలై రెండు వేల ఇరవై నాలుగు నుంచి తీసుకోవడం జరుగుతుంది. అనగా ఆగస్టు ఒకటో తారీఖున తీసుకునేటువంటి జీతము లేదా పెన్షన్ తోటి తీసుకోవడం జరుగుతుంది. వీటి యొక్క అరియర్స్ని మాత్రము మూడు ఇన్స్టాల్మెంట్లలో, అనగా సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు, డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు మరియు మార్చి రెండు వేల ఇరవై ఐదు అనే మూడు ఇన్స్టాల్మెంట్లలో అయితే తీసుకోవడం జరుగుతుంది. అయితే మిత్రులారా, నెక్స్ట్ వీడియోలో మనకి ఏ బేసిక్ పే వారికి ఎంత పెరుగుతుంది, అదేవిధంగా మూడు ఇన్స్టాల్మెంట్లు కలిపి ఎంత అమౌంట్ వస్తుందో అనే దాని మీద అయితే మనకి నెక్స్ట్ వీడియో అయితే రావడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది సమాచారం. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you thank you for watching my videos.